Hi friends, Andhrapradesh టెట్కి ప్రిపేర్ అవుతున్నటువంటి అభ్యర్థులారా, ఈరోజు ముఖ్యంగా నేను చెప్పబోయేటటువంటి అంశం ఏంటంటే maths and science. Maths and science please వినండి. ఈ వీడియో వైరల్ చేయండి, షేర్ చేయండి. చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో. ముగ్గురు భవిష్యత్తుకు సంబంధించినటువంటి వీడియో, ముగ్గురు రకాల మూడు డిపార్ట్మెంట్ భవిష్యత్తుకు సంబంధించినటువంటి వీడియో. ఒకటి మ్యాథ్స్, రెండు బయాలజీ, మూడు ఫిజిక్స్. ఒక కొత్త వరవడిని తీసుకొచ్చాను, అందుకని కొంచెం లేట్ అయింది. ఒక కొత్త వరవడిని తీసుకొచ్చాను ఈ మెథడ్స్, ఈ బుక్స్ విషయంలో. అందువల్ల కొంచెం గ్యాప్ వచ్చింది. మీకు ఇప్పటి వరకు కొన్ని పంపించాము. ఇంకా ఇంకా ఏ విధంగా చేయాలనేటువంటి దృక్పథంతో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అభ్యర్థులందరికీ మ్యాథ్స్ అండ్ సైన్స్ అని రిలీజ్ చేశారు. సో దీనికంటే ముందుగా dsc పోస్టులు పెరుగుతున్నాయా? చాలా మంది మూడు వేలు నాలుగు వేలు అంటున్నారు. dsc పోస్టులు పెరుగుతున్నాయా అంటే పెరుగుతున్నాయి. dsc పోస్టులు చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో dsc, ఇది చంద్రబాబు నాయుడు గారి dsc అంటే బెటర్, ఆధ్వర్యంలో dsc పోస్టులు బాగా పెరుగుతున్నాయి. రెండు వేల ఇరవై ఐదు అంటే ఏడు వేల నుంచి పదివేల వరకు ఉండటానికి అవకాశం ఉంది. నలభై ఐదు రోజుల టైమే. Please remember this point. dsc కి నలభై ఐదు రోజుల టైమే. మీరు ప్రతి ఒక్కళ్ళు టెట్కి అప్లై చేయండి. టెట్కి అప్లై చేస్తే టెట్ మీరు ఎగ్జామ్ రాసేటప్పుడు లోపాలు తెలుస్తాయి. ఒక వెయ్యి రూపాయలు పోతే పోయినాయి, ఎంత ఖర్చు పెడతారు? ఒక వెయ్యి రూపాయలు పోతే పోయింది. టెట్కి, టెట్ నోటిఫికేషన్కి ప్రతి ఒక్కరికి టైం ఉంది కాబట్టి ప్రతి ఒక్కళ్ళు టెట్కి అప్లై చేయండి. టెట్ రాయండి. మీ రాస్తే ఏమవుతుందంటే మీలో ఉన్నటువంటి లోపాలు పోతాయి, లోపాలు మటుమాయమైపోతాయి. కాబట్టి అభ్యర్థులారా, టెట్ ప్రతి ఒక్కళ్ళు టెట్ రాయండి. టెట్ మినీ dsc అనుకోండి. కాబట్టి మీ ఇప్పుడు ఈ మూడు బుక్స్ రిలీజ్, ఈ ముగ్గురికి సంబంధించినటువంటి బుక్స్ రిలీజ్ అయినాయండి. నా మెథడాలజీ నా చేతి రాదు, షాప్ బైండింగ్ షాప్లో ఉంది. ఈ మూడు బుక్స్ నా చేతికి వచ్చినాయి. ఒకటి method, sorry content, maths content పదహారు మార్కులు, పదహారు మార్కులు మ్యాథ్స్ కంటెంట్. అద్భుతమైనటువంటి బుక్, సింపుల్ టెక్నిక్స్, ఎవరు ప్రజెంట్ లే చేయలేనటువంటి బుక్స్. చూడండి, మీరు ఇంతకుముందు ఎవరైనా ఉంటే వాటిని అను పబ్లికేషన్ బుక్స్ కంపేర్ చేసుకోండి. నేను వేరే వాడు గురించి నేను బ్యాడ్గా చెప్పట్లా, కంపేర్ కంపేర్ చేసుకోండి. కంపేర్ చేసుకుంటే మీకే అర్థమైపోతుంది. నెక్స్ట్ ఫిజిక్స్, ఫిజిక్స్ మొత్తము new tech text books, total new new sem సెమ్ములతో సహా ఇవ్వడం జరిగింది. New text books tenth class. Yes, physics పదహారు మార్కులు. Next biology new text book. Biology కొంచెం యూనిట్లు తక్కువ, మొత్తం total new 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 అని రాసేది అనమాట. So these are the three books. ఇంకోటి ఫోర్ నాలుగో పుస్తకం. ఈ టైటిల్స్ మీ dsc జాబ్లు అయితే పెరుగుతున్నాయి, నెగ్లెక్ట్ చేయొద్దు, చదువుని నెగ్లెక్ట్ చేయొద్దు, టెట్ బాగా రాయండి. ఇవి మీకు సంబంధించినటువంటి మొత్తము టైటిల్స్. ఇది బుక్ వన్, మొత్తం ఫోర్ బుక్స్ ప్యాకేజ్. దీంట్లో ఫోర్ బుక్స్ తొమ్మిది వందల నలభై తొమ్మిది రూపాయలు, తొమ్మిది ఫోర్ బుక్స్ తొమ్మిది వందల నలభై తొమ్మిది రూపాయలు. ఇది మీకు ఆఫర్ రేట్. మళ్ళీ నెక్స్ట్ నెక్స్ట్ ప్రింట్ పెరుగుతుంది, మళ్ళీ వెయ్యి రూపాయలు అవుతుంది. Please remember this point. దీంట్లో ఈ ప్యాకేజీలో నాలుగు బుక్స్ ఉంటాయి. మీకు సిస్టమేటిక్గా ఇవ్వడం జరిగింది. ఒకటి మ్యాథ్స్, రెండు బయాలజీ, మూడు ఫిజిక్స్ కంటెంట్, నాలుగు మూడు మెథడ్స్. ఇప్పటి వరకు ఎస్జిటిలోనే ఇచ్చారు మూడు మెథడ్స్. నేను స్కూల్ అసిస్టెంట్ కూడా మీకు మూడు మెథడ్స్ కలిపి ఎన్ని పేజీలు వచ్చాయి తెలుసా? ఐదు వందల పన్నెండు పేజీలు వచ్చింది మూడు మెథడ్స్. ఎందుకు అని ఇచ్చారంటే మీరు మెథడాలజీలో చాలా వీక్గా ఉంటారు కాబట్టి మీకు dsc కూడా ఉపయోగపడుతుంది అనే అనేటటువంటి ఉద్దేశంతో త్రీ మెథడ్స్ ప్యాకేజీ ఇవ్వడం జరిగింది. నేను ఎక్కడ కూడా రాజీ పడలేదు. కాబట్టి నా స్టూడెంట్స్ నాకు చాలా ముఖ్యం. ఈ వీడియో చూసేటటువంటి వాళ్ళందరూ ఆఫీస్ ఫోన్ చేయండి. ఎస్ అదే మీరు ఇంకోటి కూడా నేను చెప్తాను, రేపటి నుంచి రేపటి నుంచి అన్ని బుక్ స్టాల్లో రాష్ట్రంలో ఉన్నటువంటి శ్రీకాకుళం నుంచి చిత్తూరు వరకే మారుమూల గ్రామాల్లో ఉన్నటువంటి అన్ని బుక్ షాపుల్లో, ప్లీజ్ రిమెంబర్ this point, మీరు అన్ని బుక్ షాపులకు వెళ్ళి ఎప్పటి నుంచి వాళ్ళకి కాల్ చేసి మీరు ఈ బుక్స్ సంబంధించి కర్నూలు కాడించి, చిత్తూరు కాడించి, తిరుపతి, అదేవిధంగా Nellore, Kadapa, Anantapuram, next Ongole, Prakasam district, Guntur, Guntur, next Vijayawada, next Avanigadda, next west Godavari, Eluru, Bhimavaram, next Rajahmundry, east Godavari Rajahmundry, అదేవిధంగా కాకినాడ, నెక్స్ట్ వైజాగ్, వైజాగ్ డాబా గార్డెన్, అన్ని బుక్ షాప్స్, అదేవిధంగా నెక్స్ట్ విజయనగరం అన్ని బుక్ షాప్స్, విజయనగరంలో అన్ని బుక్ షాప్స్, శ్రీకాకుళం అన్ని బుక్ షాప్లు రేపటి నుంచి అందుబాటులోకి వస్తున్నాయి. కాబట్టి ఇప్పుడే మీరు పది రోజులు preparation, only ten days quick revision తో ఇవ్వడం జరిగింది. Quick revision. So this is quick revision, quick revision, unit wise previous T E T and expected bits. So quick revision తో ఈ బుక్స్ ని మీ ముందుకు తీసుకొచ్చాం. Quick revision, short period, short period, only short period. So these are the important. ఒక్కసారి జస్ట్ టూ మినిట్స్ లో ఈ వీటి యొక్క ఇండెక్స్ ని కూడా మీకు చూపిస్తాను. ఈ ఇండెక్స్ ని ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్కరికి ఫార్వర్డ్ చేయగలరు. సైకాలజీ, వీటితో పాటు సైకాలజీ కూడా ఇస్తున్నాను, న్యూ సైకాలజీ. నెక్స్ట్ సో Maths, biology and physics అభ్యర్థులారా, మీకు టెట్ క్వాలిఫై కాని వాళ్ళు క్వాలిఫై అవ్వచ్చు. అదేవిధంగా తక్కువ అతి తక్కువ టైంలో అతి తక్కువ టైంలో మూడు మెథడ్స్. This is విప్లవాత్మకమైనటువంటి నిర్ణయం. మీరందరూ ఆదరిస్తే ఇంకా ఇంకా ముందుకు వెళ్ళిపోతాం, ఇంకా ముందుకు వెళ్తాం. మీకోసం డే నైట్ కష్టపడి మీకోసం కోచింగ్ సెంటర్స్, ప్రతి కోచింగ్ సెంటర్లో మన బుక్కే, ప్రతి బుక్ షాప్ లో ఏర్పాటు చేస్తున్నాము. కాబట్టి ఒక టెన్ డేస్ క్విక్ రివిజన్, ఒక ten days. So this is ఇది చూడండి maths. So this maths method, maths method చూడండి, మొత్తం టోటల్ గా ఆరు యూనిట్, ఆరు యూనిట్లే కానీ ఒక్కొక్క యూనిట్ లో రెండు కలిసి ఉంటాయి. చూడండి, గణితం స్వభావం, ఇది విలువలు, లక్ష్యాలు, విద్యా ప్రమాణాలు, గణిత శాస్త్ర బోధన పద్ధతులు, గణిత శాస్త్ర బోధనా పద్ధతులు. నెక్స్ట్ గణిత శాస్త్ర ప్రణాళిక వనరులు, ఇదొక యూనిట్, ఇదొక యూనిట్. ఇది చూడండి కొత్తగా పెట్టాడు ఎన్సిఎఫ్ టూ థౌజండ్ ఫైవ్, అదేవిధంగా R T E two thousand nine, S C F two thousand eleven, N E P two thousand twenty, N C F P E twenty two, twenty twenty three. So ఇవన్నీ కూడా మ్యాథ్స్ ఇవ్వడం జరిగింది. మిగతా వాళ్ళు బయాలజీ, ఫిజిక్స్ వాళ్ళు ఒక కవర్లో పెట్టిస్తారు కాబట్టి మ్యాథ్స్ చూసుకోవచ్చు. So these are the very very important గణిత శాస్త్ర ప్రణాళిక బోధ ప్రణాళిక బోధన బోధనోపకరణాలు. సో చూడండి, ఈ విధంగా మీకు ఇండెక్స్ తో కూడా ఎవరు ఇవ్వలేనటువంటి కూడా ఇవ్వడం జరిగింది. మూల్యాంకనం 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 మూల్య మొత్తం ఇది రెండు వందల ముప్పై తొమ్మిది పేజీలు ఓన్లీ మ్యాథ్స్. ఎవరైనా ఇచ్చారా చూసుకోండి. దమ్ము, అదే దమ్మున్నటువంటి పబ్లికేషన్ ఇక్కడ ఎవరు మీ శివయ్య సార్ ఉంది. కాబట్టి ఒక నాలుగు రోజులు పుస్తకాలు లేటు లేటు రిలీజ్ చేయడం కానీ ఇది క్వాలిటీ. క్వాలిటీ ఎవరైతే క్వాలిటీ చేయలేరో ముందు రిలీజ్ చేస్తారు. Please remember this point. Quality చేసేవాడు కొంచెం నాలుగు రోజులు లేట్ అవుతుంది. నాలుగు రోజులు లేట్ అయినా మీ మిమ్మల్ని ఒడ్డెక్కిస్తాం కావాలి, మిమ్మల్ని పాస్ చేయడం కావాలి, మంచి మార్కులు తెప్పిస్తాం కావాలి. నెక్స్ట్ ఇదిగో జీవశాస్త్రం బోధనా పద్ధతులు, content sorry methodology, biology methodology మొత్తం టోటల్ ఆరు యూనిట్లు అదేవిధంగా ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ ఇదిగో ఇక్కడ ఈ యూనిట్లన్నీ మ్యాథ్స్లో ఇచ్చాం, చూసుకోగలరని ఇచ్చాం. నెక్స్ట్ బోధనోపకరణాలు, బోధనా ప్రణాళిక అన్ని కూడా మదింపు, మూల్యాంకనం, C C. So all these are the very very important. Next physical science methodology, physical science methodology very very important. ఇవి కూడా ఆరు. సో ఈ విధంగా మీకు ఇవ్వడం జరిగింది అన్నమాట. Physical science methodology, physical science methodology. So మొత్తము టోటల్గా నాలుగు వందల తొంభై ఏడు అంటే మొత్తము మొత్తం ఎన్ని యూనిట్లు వచ్చినాయంటే ఐ ఎన్ని పేజీలు వచ్చిందంటే ఐదు వందల బుక్ మొత్తం ఐదు వందల పన్నెండు పేజీలు. సో వెరీ వెరీ ఇంపార్టెంట్. మీకోసం మీకోసం నేనున్నాను, మా టీం ఉంది. ఆ విధంగా డే అండ్ నైట్ ఒక మంచి ఐడియాలతో మేము ఇచ్చాము, వచ్చాము. కాబట్టి ఆదరించండి. అన్ ఏదేదో మీరు మార్కెట్లో దొరికే చెత్త చెదారం చదువుకోకుండా ఏది మంచిదైతే మాదే కాదు, ఏది పై బయట వాళ్ళది కూడా ఏది మంచిదైతే అది చూడండి. ఏ నాలుగు పుస్తకాలు మీ దగ్గర ఉండటం మంచిది. ఏ బుక్లో ఏముందో తెలియదు, అయితే ఆ పబ్లిషర్ గురించి తెలుసుకోవాలి. ఆ పబ్లిషర్ సంస్థ నడిపేటటువంటి వ్యక్తి ఎలా, అతని యొక్క క్వాలిఫికేషన్ అతని యొక్క అని తెలుసుకోవాలి. ఈ రోజు అందరికీ కూడా ఎవరైతే ఒక ఒక రెండు వేల మంది ఆ మనకి అప్లై చేశారో బుక్స్ కావాలని మ్యాథ్స్ అండ్ సైన్స్, వీళ్ళందరికీ కూడా ఈ రోజు డెలివర్ చేస్తున్నాము. కాబట్టి ఒక టెన్ డేస్ టెన్ డేస్ లో ఫినిష్ చేసుకోండి. మీకు అందరికీ కూడా ఉద్యోగాలు పెరుగుతున్నాయి, dsc లో జాబులు పెరుగుతున్నాయి. నలభై ఐదు రోజుల టైమే, ఇది గుర్తుపెట్టుకోండి. dsc కి కూడా నలభై ఐదు రోజుల టైమే. మిమ్మల్ని ఎప్పుడు ప్రతిరోజు నిద్ర లేపుతాం, నిద్ర లేపుతాను నేను. కాబట్టి నలభై ఐదు రోజుల టైమే ఉంటుంది. ఎప్పటి నుంచే ప్రిపేర్ అవ్వండి, then విజయం సాధిస్తాం. నెక్స్ట్ మెథడాలజీతో పాటు కంటెంట్ చూడండి, మీకు చూపిస్తున్న అందరికీ content content physics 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 bits, ముందు కంటెంట్ తర్వాత bits. Next maths content, maths content, maths content చూడండి. మ్యాథ్స్ కంటెంట్, మ్యాథ్స్ కంటెంట్ మొత్తం తొమ్మిది యూనిట్లు ఉంటాయి. Maths content new text books. Next biology, biology content, biology botany zoology ఉంటుంది, biology. So these are the content. Thank you.